హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? గణేష్ నవరాత్రులు అయితే సంపూర్ణమయ్యాయి. అయితే మనకు ఆదిలాబాద్లో ఉన్నటువంటి గణేష్లు అంటే అన్ని మండపాలని అందరూ కూడా చూడకుండా ఉండొచ్చు. అందుకోసమని ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి గణేష్ మండపాలన్నీ కూడా షేర్ చేస్తున్నాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని గణేష్లన్నింటినీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేయటం జరిగిందండి. ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ థీమ్తో తీసుకున్నారు. మనం అలా రాక్షసుని నోట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా గణేష్ మహారాజు దర్శనం ఇవ్వనున్నాడండి. చాలా అత్యద్భుతంగా డెకరేషన్ అయితే చేశారు లైటింగ్స్తో. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళే వరకు కూడా మనకు విఘ్నేశ్వరుడు దర్శనం ఇవ్వడండి. ఇంకా మనం వచ్చేసాము. గణేష్ మహారాజ్ విగ్రహం కూడా చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉందండి. ఖాళీ రూపంలో ఉన్నట్టుగా ఉందని చెప్పారు. నేను ఇక్కడ గణేష్ మండలి వాళ్ళని అడిగాను, మీరు ఏం థీమ్తో ఇలా తయారు చేశారంటే కాళికామాత రాక్షసుల్ని ఎలా వధించుతుందో అలా థీమ్ తీసుకున్నామనేసి చెప్పారండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇంకా మీడియా వాళ్ళందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి గణేష్ విగ్రహాన్ని చూడనున్నామండి. ఈ విగ్రహం కూడా చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. సింపుల్ డెకరేషన్తో విగ్రహము, మట్టి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేయడం జరిగిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు ఈ వీడియోను షేర్ చేయడానికి కారణం ఒకటేనండి. ఇప్పుడు మన చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో నుంచి కూడా అందరూ వచ్చి ఈ గణేష్ మండపాలను అన్నింటినీ కూడా చూడలేరు. అది కూడా ఈవినింగ్ అయితేనే ఈ గణేష్ మండపాలన్నీ కూడా దివ్యమైన కాంతుల వెలుగుల్లో చాలా అంటే చాలా సుందరంగా కనిపిస్తూ ఉంటాయి. దానికోసం వేరే ఊరు నుంచి వచ్చి చూడాలంటే అందరితో అవ్వదు. ముఖ్యంగా వచ్చేసి పెద్దవాళ్ళండి. నేను ఏ వీడియో షేర్ చేసినా కూడా పెద్దవాళ్ళను దృష్టిలో ఉంచుకుంటాను. వాళ్ళన్ని ప్లేస్లోకి వెళ్ళలేరు, వాళ్ళకు కూడా చూడాలని ఉంటుంది, బట్ చూడలేరు కదా. వారి కోసం అయితే స్పెషల్, అందరి కోసం అండి వీడియో చేసేది. బట్ పెద్దవాళ్ళను ఉద్దేశించి ఇట్లాంటి వీడియోలు నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ థీమ్ అండి. అనసూయమాత అమ్మవారి విగ్రహాన్ని ఉంచేసి ఇక్కడ మనకు బాల గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అలానే మనకు అష్టాదశ పీఠాలు ఏవైతే ఉన్నాయో ఆ అష్టాదశ పీఠాలన్నింటి గురించి కూడా ఇక్కడ అమ్మవార్ల పటాలను ఉంచటం, వాటి వైభవం గురించి ఇక్కడంతా కూడా డిస్ప్లేలో ఇవ్వటం జరిగిందండి. ఇదైతే ఇంకా చాలా అద్భుతం అండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇంకొకటి వెంకటేశ్వర స్వామి వారితో పాచికలాడుతున్నట్టుగా ఇక్కడ మనకు విఘ్నేశ్వరుడు దర్శనమిస్తారండి. ఈ విగ్రహం కూడా చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. వర్షాల కారణంగా నేను కూడా ముందే ఈ వీడియోని షేర్ చేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ థీమ్ అండి. మనకు ప్రకృతిలో దొరికేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఆకులు పూలతో ఇక్కడ డెకరేషన్ చేయటం కానీ, అలానే గణేష్ మహారాజ్ విగ్రహం కూడా మట్టి విగ్రహాన్ని ఉంచారండి. చాలా అంటే చాలా అత్యద్భుతంగా అనిపించింది. ఇంకా డిఫరెంట్గా ఉందండి. ఇలా ఒక పాపను ఎత్తుకున్నట్టుగా ఉంటుంది గణేష్ మహారాజ్ విగ్రహం వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ మున్సిపల్ కార్యాలయంలో ఉన్నటువంటి పురపాలక సంఘం ఆదిలాబాద్ అక్కడికి వచ్చామండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ లైట్ గ్రీన్ బ్యాక్గ్రౌండ్తో చేశారు. డెకరేషన్ వచ్చేసి చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉందండి. గణేష్ మహారాజ్ విగ్రహం కూడా మనకు ప్రసన్నమైనటువంటి రూపంలో మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంటారు. గణేష్ మహారాజ్ వచ్చేసి లైటింగ్ కూడా ఎక్కువ కలర్స్ యూజ్ చేయకుండా సింపుల్గా వన్ కలర్ లైటింగ్తోనే ఇక్కడ డెకరేషన్ అనేది జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి బ్రహ్మపుత్ర శివాలయంలో ఉన్నటువంటి గణేష్ మూర్తి అండి. ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉంది. గణేష్ విగ్రహం వచ్చేసి చాలా హైట్లో ఉంటుందండి. ఈరోజు ఇంకా మనకి నెక్స్ట్ డే గణేష్ నిమజ్జనం అనేది జరగనుంది. సో నేను ఒక రోజు ముందు వెళ్ళాను. ఇంకా పూజా కార్యక్రమాలన్నీ కూడా, అంటే ఎవరైతే పూజలో జాయిన్ అవ్వలేదో వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వటం జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా మన బాస్ ఇంకా 20 ఫీట్స్ హైట్లో ఉన్నాడండి. ఇక్కడ వచ్చేసి మనకి నూతి మీద గణపతికి దగ్గరలోనే నియర్ బై ఈ గణేష్ విగ్రహం అనేది ఉంచటం జరిగింది. చాలా అంటే చాలా అండి, సింపుల్ బ్యాక్గ్రౌండ్తో 20 ఫీట్స్ హైట్ ఉన్నటువంటి గణేష్ విగ్రహం. ఇక్కడైతే ఇంకా చాలా జనాలు ఉన్నారండి. ఇది వచ్చేసి మెయిన్ మన ఆదిలాబాద్ కా బాస్ నూతి మీద గణపతి అండి. ఇంకా ఇది దగ్గర దగ్గరగా 35 ఫీట్స్ ఉంటుందట అండి గణేష్ విగ్రహం వచ్చేసి. ఇంకా నేను దీన్ని షూట్ చేయటానికైతే ఇంకా పూర్తిగా తల పైనకి ఎత్తేసాను. మన కెమెరాని కూడా అలా పట్టేస్తేనే మనం ఈ గణేష్ విగ్రహాన్ని మొత్తం కూడా చూడగలుగుతామండి. చాలా అంటే చాలా అత్యద్భుతంగా ఉంది. చూస్తున్నారు కదా, మన బుజ్జ గణపయ్య ఒక చేతితో మనల్ని ఆశీర్వదిస్తూ ఇంకొక చేతిలో తనకి ఇష్టమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని పట్టుకొని ఉన్నాడు. అలానే నూతి మీద గణపతికి ఆపోజిట్లో ఇదొక డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ అండి. కంప్లీట్గా బ్లాక్ కలర్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేసి ఇలా గణేష్ విగ్రహాన్ని ఉంచారు. ఇదైతే ఇంకా చాలా సూపర్. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.